ప్రజామిత్ర న్యూస్ టీవీ ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని అల్లూరి సీతారామరాజు నగర్లో గురువారం సాయంత్రం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా, ఇన్ఛార్జి మేయర్ ముంతాజ్ బేగం పాల్గొని ప్రసంగించారు.
40 డివిజన్ ఇన్ఛార్జ్ అయినటువంటి బంగారు నాగయ్య గారు కోటి సంతకాల్లో నాదొక సంతకం అని సంతకం చేస్తున్నారు. ఈ ఉద్యమానికి ముందుకు తీసుకుపోవడానికి
YSRCp డివిజన్ ఇన్ఛార్జ్ బంగారు నాగయ్య యాదవ్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ప్రభుత్వం వచ్చి 2 నెలలు అయింది, 2 ఏళ్ళు కావస్తుంది. ఏం చేసింది? నిద్రపోతుంది. పవన్ కళ్యాణ్ గారు అంటారు, నేను ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ ఉంటా అని. మళ్ళా మద్యం లిక్కర్లో 60 మంది చనిపోతే నిద్రపోతున్నావా? ఎవరో మదనపల్లిలో ఎవరో నీ కులస్తుడు ఒకరికి చనిపోతే ఆగమేఘాల మీద వచ్చి ఆయన పరామర్శించిపోయావు. మళ్ళీ 60 మంది చనిపోతే ఎక్కడున్నావయ్యా? ఇక్కడ మేలుకో అని చెప్పడం జరుగుతుంది. ప్రజలందరికీ మళ్ళా వస్తుంది పేరు పేరు నా పాదవందనం తెలియజేసుకుంటున్నాను. విజయవంతం చేసినందుకు జై జగన్.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.